శేషాల సమాహారంగా భావించే ఆషాఢంలో అన్ని పండగలే. ముఖ్యంగా ఆషాఢంలో శుద్ధ ఏకాదశి నుంచి తెలుగువారి పండగలు మొదలవుతాయని శాస్త్రం చెబుతుంది. అందుకే తొలి ఏకాదశితో పండగలు తోసుకొస్తాయనే సామెత కూడా ఉంది. అంటే ఇక్కడ నుండి వరుసగా పండగలు వస్తూనే ఉంటాయి. ఈ తొలి ఏకాదశి పర్వదినం సందర్భంగా తొలి ఏకాదశి విశిష్టత ఏంటి, ఈ పండగ ఎలా జరుపుకోవాలో అనే విషయాలు ఇప్పుడు చూద్దాం. ఒక సంవత్సరంలో మొత్తం ఇరవై నాలుగు ఏకాదశులు వస్తే అందులో ఆషాఢం శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశి అంటారు. దీనినే కొందరు పేలాల పండగ అని అంటారు. తొలి ఏకాదశి ప్రాముఖ్యతలు చూస్తే ఈరోజు హిందూ సనాతన ధర్మంలో అత్యంత పవిత్రమైన రోజుగా చూస్తారు. ఈరోజు శ్రీ మహావిష్ణువు యోగా నిద్రకి వెళ్తాడని, ఈ సమయంలో భక్తులు ఉపవాసం, పూజలు, జపం, దాన ధర్మాల ద్వారా ఆయన అనుగ్రహాన్ని పొందుతారని నమ్ముతారు. పురాణ కథనం ప్రకారం చూస్తే విష్ణు పురాణం ప్రకారం ఈ రోజు విష్ణుమూర్తి శరీరం నుండి యోగమాయ అనే కన్య పుట్టి రాక్షసుడిని సంచరిస్తుందని, ఆమెను ఏకాదశి అని పిలిచారని చెబుతారు. ఈ తిథిని ఆయనకు ఇష్టమైన రోజుగా భావిస్తారు. అలాగే ఈ రోజు నుండి నాలుగు నెలల పాటు దేవతల విశ్రాంతి కాలం మొదలవుతుందని, అందుకే ఇది ఆధ్యాత్మిక సాధనకు అనువైన సమయంగా భావిస్తారు. ఈ రోజు ఉపవాసం, పూజలు చేయడం ద్వారా పాపాల నుండి విముక్తి, మోక్షం, శుభ ఫలితాలు లభిస్తాయని నమ్మకం. ఇంత పవిత్రమైన రోజు భక్తులు పూర్తి ఉపవాసం చేయడం, కేవలం పలహారం తీసుకోవడం పాటిస్తారు. ఉపవాసం చేయలేని వారు ఉల్లిపాయలు, వెల్లుల్లి, మాంసాహారం, చింతపండు, గుమ్మడికాయ, ఉసిరి, మొక్కజొన్న, శనగలు, బఠానీల వంటివి తినకుండా ఉంటారు. ఇక తర్వాత రోజు అంటే జూలై ఏడు ద్వాదశి సమయంలో దేవాలయంలో ఉపవాసం దీక్షను విరమిస్తారు. తెల్లవారుజామున నిద్రలేచి ఇంటిని శుభ్రం చేసుకొని తలస్నానం చేయడం, పసుపు లేదా ఎరుపు రంగు బట్టలు ధరించడం శుభప్రదమని అంటారు. అలాగే ఏకాదశి నాడు శ్రీ మహావిష్ణువును తులసి దళాలతో పూజించాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ లేదా నమో నారాయణ మంత్రాలను జపించాలని పండితులు చెబుతారు. ఇక ధూపం దీపంతో పాటు నైవేద్యంగా మొక్కజొన్న పేలాలు, బెల్లం కలిపిన పదార్థాలు సమర్పించి పచ్చ కర్పూరంతో హారతి ఇవ్వడం ఆనవాయితీ. ఈ రోజు దాన ధర్మాలకు మంచి సమయం. బియ్యం, బట్టలు, ధనం, ధాన్యం, నీళ్లు, ఇతర వస్తువులను దానం చేయడం వల్ల భగవంతుని ఆశీస్సులు అందుతాయి. అలాగే దానం స్వీకరించే అవకాశం వచ్చినా నిరాకరించకూడదని అంటారు. ఎందుకంటే ఇది పుణ్యఫలం ఇస్తుంది. మరీ ముఖ్యంగా అబద్ధాలు చెప్పడం, కోపం, దుష్ట ఆలోచనలు, వివాదాలలో పాల్గొనడం మానాలి. శాంతి మనసుతో దైవస్మరణ చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి.